Welcome to Pura Local News. Vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్కి తెలంగాణ ప్రభుత్వం విప్గా నియమించడంతో వేములవాడ కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఉత్సాహాన్ని నింపింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు వేరువేరుగా కార్యక్రమాలు చేస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఇక పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో శుక్రవారం రాత్రి స్వీట్స్ పంపిణీ చేసి టపాసులు పేల్చుతూ సంబరాలు జరుపుకున్నారు. ఆది శ్రీనివాస్కు ప్రభుత్వ విప్గా ప్రకటించడంతో ఎమ్మెల్యే నివాసంలో వేములవాడ నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు విలేకరుల సమావేశంలో హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆది సీనన్నకు ప్రభుత్వ విప్ ఇవ్వడం రాజన్న సిరిసిల్లకే గర్వకారణమని అన్నారు. ప్రభుత్వ విప్ పదవి పొందిన ఆది సీనన్న రేపు ఉదయం స్వంత నియోజకవర్గానికి రానున్నారని, వారికి రాజన్న సిరిసిల్ల జిల్లా సరిహద్దుల్లో ఉన్న గ్రామం వద్ద ఘన స్వాగతం తెలపడం జరుగుతుందని అన్నారు. ఇటు స్వాగతం పలకడానికి జిల్లా వ్యాప్తంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలిరావాలని వారు పిలుపునిచ్చారు.
పెద్దలు మన గౌరవ శాసనసభ్యులు అయినటువంటి వేములవాడ శాసనసభ్యులైనటువంటి ఆది సీనన్న గారికి నిన్నటి రోజున ప్రభుత్వ విప్ జారీ చేయడం జరిగింది. వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు మండల కాంగ్రెస్ పార్టీ తరఫున. అలాగే రేపు ఉదయం రాజన్న సిరిసిల్ల జిల్లా సరిహద్దు నుండి జిల్లాల గ్రామం నుండి వారిని పెద్ద ఎత్తున భారీ కాన్వాయ్తో అలాగే బైక్ ర్యాలీతో వేములవాడ వరకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, జిల్లా నాయకులు, మండల నాయకులు అందరూ, గ్రామ నాయకులు, గ్రామ అధ్యక్షులు, ప్రతి కార్యకర్త ఇందులో భాగస్వాములై వారికి పెద్ద ఎత్తున స్వాగతం పలికి వారిని వేములవాడకు తీసుకురావాల్సిందిగా కోనరావుపేట మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కోరుచున్నాం. అందరికీ ఈ ఇట్టి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
గారు ఆశీర్ణ గారికి నిన్నటి రోజున ప్రభుత్వ విప్ జారీ చేయడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా రేపు ఆశీర్ణ గారు రేపు వేములవాడ నియోజకవర్గం వస్తున్న తరుణంలో మన రాజన్న సిరిసిల్ల జిల్లా సంబంధించి బార్డర్లో జిల్లాల క్రాసింగ్ అంచాలి 10:30 నుంచి అక్కడికి వస్తాడు. మన వేములవాడ నియోజకవర్గ ప్రజలు, అభిమానులు, సానుభూతి పరులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ బైకులు ఉంటే బైకులు, కార్లు ఉంటే కార్లు తీసుకొని రావాలి. అక్కడి నుంచి బైకు ర్యాలీ ద్వారా సిరిసిల్ల పట్టణంలో నుండి Chandrampeta road, Nandikaman road, Tippapuram bus stand నుండి సుభాష్ నగర్లో ఉప్పుగడ్డ వీధిలో మసీద్ దగ్గర నుంచి సుభాష్ నగర్ వీధిగా ఇక్కడ సెస్ ఆఫీసు నుండి పాపన్నగౌడ్ చౌరస్తా నుండి మళ్ళా టెంపుల్ వరకు ఈ ర్యాలీ ఉంటుంది. అందరూ సహకరించి ఈ ఆదిశ్రీన్న ర్యాలీని విజయవంతం చేయాలని అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పట్ల ఈ ప్రాంతం నుంచి నిన్నటి నుంచి హర్షం వ్యక్తం చేస్తూ మహిళా సోదరులు పార్టీలకు అతీతంగా ఒక బలహీన వర్గాల బిడ్డ, గతంలో లేనటువంటి ఒక బిడ్డ ఈనాడు మరి ప్రభుత్వ విప్గా కావడం అందరి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఈ సందర్భంలో రేపు వారు మరి హైదరాబాద్ నుంచి రాజన్న సిరిసిల్ల జిల్లాకు రావడం మనమందరం కూడా వారి ఘన స్వాగతం పలికే విధంగా ఈ ఘన స్వాగతం పలికే ఆలోచనలు మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పార్టీలకు అతీతంగా ఆయన విజయం కోసం అందరూ ఏ విధంగా శ్రమించిండ్రో రేపు కూడా ఆ బిడ్డను మనం ఎదుర్కోవడానికి మనం అందరం కూడా స్వాగతం పలకడానికి మనం అందరం ముందుండి మరి ఘనస్వాగతం పలకాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ కోరుకుంటూ అందరికీ నమస్కారం.
నిన్నటి రోజున మన శాసనసభ్యులు ఆదిశీనన్న గారికి మన విప్పు ఇవ్వడం జరిగింది. ఇవ్వడం మన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన అన్న సీనన్న రేపు హైదరాబాద్ నుంచి మన వేములవాడ నియోజకవర్గానికి సిరిసిల్ల జిల్లాకు రావడం జరుగుతుంది. అందరము మన కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు అందరూ మన అన్నని స్వాగతించుకుంటూ ఆడికి జిల్లాల కాసిం దగ్గరికి వెళ్ళి మనం అన్నని మన వేములవాడ రాజరాజేశ్వర స్వామి గుడికి తీసుకుని వచ్చి మంచిగా ఇంకా ఎన్నో మంత్రి పదవి తీసుకోవాలని మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ నాయకులు లింగంపల్లి కిరణ్, గుడిసె మనోజ్, గుండు హరీష్లు వేములవాడ రాజన్న గుడి నుండి కొండగట్టు అంచన్న వరకు పాదయాత్ర చేపట్టారు. వీరిని వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ గుడి ముందు కండువా కప్పి పాదయాత్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ప్రీతమ నాయకుడు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ప్రభుత్వ విప్ రావడం చాలా సంతోషకరమైన విషయమని తెలియజేశారు. ఇక ప్రభుత్వ విప్ వచ్చిన సందర్భంగా పాదయాత్ర చేస్తున్న వీరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానని ఆయన తెలియజేశారు. ఆ రాజన్న స్వామి, అంజన్న స్వామి దయ వల్ల చేస్తున్నటువంటి ఈ పాదయాత్ర విజయవంతం కావాలని ఆయన కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి పాత సత్యలక్ష్మి, పట్టణ ప్రధాన కార్యదర్శి కనికరపు రాకేష్, నాయకులు దూలం భూమేష్, సిరిగిరి శ్రీకాంత్, తోట రాజేష్, కుతాడి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
Video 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 photo ఇస్తున్నా.
వేములవాడ రాజన్న టెంపుల్ నుంచి కొండగట్టు అంజన్న టెంపుల్ వరకు పాదయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి గాను ఆదిశీనన్న ప్రభుత్వ విప్పుగా నియమితులైనందుకు మేము చాలా సంతోషంతో, మాకు మొక్కు ఉండే ఆ మొక్కు తీర్చుకోవడం కోసం మేము పాదయాత్ర స్టార్ట్ చేస్తున్నాం.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local, your choice for local voice. Pura Local.